ఒకప్పుడు అమెరికా మన ప్రధాని మోడీ గారికి వీసా ఇవ్వడానికి నిరాకరించింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇప్పుడు అదే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మోడీ గారికి నాలుగు సార్లు కాల్ చేశాడంట. కానీ మోడీ గారు ఒక్కసారి కూడా ఫోన్ కి స్పందించలేదంట. ఈ వార్త మన దేశ మీడియా చెబితే గోడీ మీడియా అంధాభక్తి అని అంటారు. కానీ ఈ విషయాన్ని చెప్పింది ఎవరో తెలుసా? జర్మనీలోని ప్రముఖ పత్రిక ఎఫ్ఏజెడ్. యూరోపియన్ నాయకులంతా ట్రంప్ అపాయింట్మెంట్ కోసం క్యూలో నిలబడి అతని ముందు కూర్చొని టారిఫ్లు తగ్గించాలని బతిమలాడుతుంటే మన మోడీ గారు మాత్రం ట్రంప్ ఫోన్కే స్పందించలేదంట. ఇది ఇండియా స్టాండ్ అంటే. జర్మనీకి చెందిన ఒక ప్రముఖ పత్రిక ఇదే చెబుతుంది. ఇంత ధైర్యంగా అమెరికా అధ్యక్షుడినే పక్కన పెట్టిన తొలి నేత నరేంద్ర మోడీ అని. మోడీ గారు కెనడాలో ఉన్నప్పుడు కూడా ట్రంప్ అమెరికాకి రావాలని ఆహ్వానించగా మోడీ గారు సున్నితంగా తిరస్కరించి పలుకుబడి తగ్గకుండానే దేశ గౌరవాన్ని కాపాడేలా స్పందించారు. ఇప్పుడు అమెరికా మన మీద యాభై శాతం టారిఫ్లు వేస్తూ ఒత్తిడి తెస్తోంది. కానీ బ్లాక్ మెయిల్ తో రాజకీయాలు చేయాలంటే మోడీ గారి దగ్గర నడవదు. ఎందుకంటే ఒత్తిడికి లోనయ్యే నేత కాదు మోడీ, ఒత్తిడిని తిప్పికొట్టే నేత. ఇది మన దేశ రాజకీయ నాయకులకే ఇంకా అర్థం కాలేదు. ఇంకా ట్రంప్కి ఎప్పుడు అర్థమవుతుంది?